గత ప్రభుత్వం పత్రికా స్వేచ్ఛను పూర్తిగా హరించిందని రెవెన్యూ, సమాచార, పౌర సంబంధాల శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఆరోపించారు. ఖమ్మంలో TUWJ-IJU రాష్ట్ర తృతీయ మహాసభల్లో ప్రెస్ అకాడమీ చైర్మన్ శ్రీనివాసరెడ్డితో కలిసి మంత్రి పొంగులేటి మాట్లాడారు. తెలంగాణ రాష్ట్ర సాధనలో జర్నలిస్టుల పాత్ర మరవలేనిదని, అయినా గత పాలకులు వారికి చేసిందేం లేదని విమర్శించారు. అక్రిడేషన్ కార్డుల గడువు మరో 3 నెలలు పొడిగిస్తున్నట్టు వెల్లడించిన మంత్రి త్వరలోనే జర్నలిస్టు పాలసీ రూపొందిస్తామని తెలిపారు. హెల్త్ కార్డుల అంశంపై ముఖ్యమంత్రితో చర్చించి నిర్ణయం తీసుకుంటామన్నారు. దేశవ్యాప్తంగా జర్నలిస్టులపై దాడులు పెరుగుతున్నాయని ప్రెస్ అకాడమీ చైర్మన్ శ్రీనివాసరెడ్డి వివరించారు.
దేశవ్యాప్తంగా దాడులు జరుగుతున్నాయి జర్నలిస్టులు. గత ప్రభుత్వము పత్రికా స్వేచ్ఛ పట్ల అనుసరించిన రీతి నీతి ఇంకా కొనసాగడానికి వీల్లేదు ఆ పరిస్థితి. అందువల్ల దేశవ్యాప్తంగా ఒక కేంద్ర ప్రభుత్వం చట్టం తీసుకురావాలని మన ఇండియన్ జర్నలిస్ట్ యూనియన్ చాలా రోజులుగా కోరుతుంది. ఒక మంచి శుభ పరిణామం ఏమిటంటే, ప్రెస్ క్లబ్ ఆఫ్ ఇండియా ఆధ్వర్యాన నేతృత్వంలో జర్నలిస్టు సంఘాలు, ప్రెస్ క్లబ్లు ఒక మోడల్ బిల్లుని వర్కింగ్ జర్నలిస్టుల కొరకు తయారు చేశారు. అది పార్లమెంట్లో పాస్ చేయడానికి 2-3 వారాల కింద చర్చలు జరుగుతున్నాయి.
ఇళ్ల స్థలాలకు సంబంధించిన అంశాల్లో గౌరవ ముఖ్యమంత్రి గారితో నేను ఇక్కడికి వచ్చే ముందు మాట్లాడాను. శ్రీనివాసరెడ్డి గారిని చైర్మన్ గా వేసే రోజు చాలా వివరంగా డిస్కస్ చేశాం. అతి కొద్ది రోజుల్లోనే హైదరాబాద్కు సంబంధించిన గతంలో జీవోలు ఇచ్చి, ఆ జీవోలు ఇచ్చింది న్యాయస్థానాల్లో కొన్ని విషయాల్లో ఇబ్బందులుండి ఆగిన అంశాన్ని యుద్ధ ప్రాతిపదిక మీద అతి కొద్ది రోజుల్లోనే ఆ ల్యాండ్ మీకు హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుందని ఈ వేదిక మీద నుంచి గౌరవ చైర్మన్ గారితో పాటు సభ్యులకు తెలియజేస్తున్నారు.